కాంగ్రెస్ పాలనలో కల్వకుర్తి నియోజకవర్గం రోడ్లకు మహర్దశ చేకూరిందని ఎమ్మెల్యే Kasireddy Narayan Reddy అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ విడతల వారీగా అమలు చేస్తుందని అన్నారు. రోడ్ల అభివృద్ధికి ముఖ్యమంత్రి Revanth Reddy hybrid annuity model scheme ప్రవేశపెట్టి కల్వకుర్తి ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం హర్షించదగ్గ విషయమని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. కల్వకుర్తి ప్రాంతాన్ని అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని పేర్కొన్నారు. కల్వకుర్తి నియోజకవర్గ రోడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వానికి 209 కోట్ల 45 లక్షల రూపాయల ప్రతిపాదనలు తన హయాంలో పంపామని గుర్తు చేశారు.
కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి అన్ని మండలాలకు 7 మండలాలు కలిసి ఒక 209 కోట్ల 45 లక్షల రూపాయలు మేము ప్రపోజల్ పంపించున్నాం. ఇది ఫైనాన్స్ దానికి ఉంది. ఒక రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఉండి వాళ్ళు తీసుకొని 2 లక్షల కంటే పైన ఉండి అట్లాంటి 2 లక్షల కంటే పైన ఉండి చేయలేదు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి సందర్భం చూసుకొని తప్పనిసరిగా పరిస్థితిని బట్టి చేయడానికి అవకాశం ఉంది. అక్కడక్కడ కూడా 2 లక్షల లోపల ఒక రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఉంటే కాలేదు అంటున్నారు. అవి మా దృష్టికి తీసుకొచ్చేస్తే అవి ప్రభుత్వం ద్వారా.